హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతి రైతుకి పీఎం కిసాన్ విడత రెండు వేల రూపాయలైతే ఇదివరకు పంతొమ్మిది విడతలుగా జమ కావడం జరిగింది. ఇప్పుడైతే మనకి ఇరవైవ విడత రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఈ ఇరవైవ విడత ఎవరికి డబ్బులు వస్తాయి, ఆ యొక్క అర్హుల లిస్ట్ అనేది ఎక్కడ ఉంటుంది, దాన్ని ఏ విధంగా మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారానే చూసుకోవాలి అనేటటువంటి విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పిన విధంగా యాజ్ it is చేసినట్టయితే మీ యొక్క పేరు కూడా ఈ అర్హుల లిస్ట్లో ఉందా లేదా అనే పూర్తి వివరాలు మీరు కూడా చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది. అక్కడ జాయిన్ అయినట్టయితే నేరుగా అప్డేట్స్ అన్నీ కూడా మీకైతే అందుతాయి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసేటటువంటి లైక్ ద్వారా ఈ వీడియో రైతులందరి దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ బెనిఫిషరీ లిస్ట్, అర్హుల లిస్ట్ని ఏ విధంగా చూడాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అని చెప్పేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా సెర్చ్ చేసినట్టయితే మీకు అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి వారు ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ ఈకేవైసీ ఎవరైనా చేసుకున్నట్టయితే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకున్న వాళ్ళకే డబ్బులు అనేది వస్తాయి కాబట్టి ఇక్కడ ఇదే సైట్లో మీరు ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పంతొమ్మిదవ విడత చూసినట్టయితే nineteenth installment of the P M Kisan Yojana on twenty four February two thousand twenty five, ఇరవై నాలుగు ఫిబ్రవరి రోజున పంతొమ్మిదవ విడత అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ యొక్క ఇరవైవ విడత అయితే మనకు రావడానికి రెడీగా ఉంది. ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, మీరు పీఎం కిసాన్ రిజిస్టర్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఈకేవైసీ అనేది కూడా ఇక్కడ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇక్కడ పాసిబిలిటీ కానట్టయితే సిఎస్సి సెంటర్లో కూడా మీరు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ అయినటువంటి రైతుకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చినటువంటి న్యూ ఫార్మర్ ఐడి కూడా ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులైతే రావడం జరుగుతుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ ఒకసారి గమనించండి, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి ఉంది కదా, దీని మీద మీరైతే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ స్టేట్ అడుగుతుంది, సెలెక్ట్ స్టేట్. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్టేట్ డీటెయిల్స్ అనేది మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ సపోజ్ నేను ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్నాను. డిస్టిక్ నేమ్ వచ్చేసి అనకాపల్లి సెలెక్ట్ చేసుకున్నాను. బ్లాక్ నేమ్ అంటే మీ యొక్క మండల్ పేరు, ఇక్కడ బుచ్చాయపేటకి సంబంధించి నేను సెలెక్ట్ చేసుకున్నాను. విలేజ్, ఈ మండలంలో ఉన్నటువంటి విలేజ్లు అన్నీ కనిపిస్తాయి. ఇందులో ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ గెట్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బెనిఫిషరీ నేమ్ అనేది కనిపిస్తుంది. వారి జెండర్ కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా అన్ని పేర్లు అయితే మనకి చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ పేజ్ యాభై మందితో ఉంది, అదేవిధంగా సెకండ్ పేజ్ కూడా ఉంది. సో డెబ్బై ఆరు మంది ఈ గ్రామంలో ఈ యొక్క అర్హులుగా ఉన్నారు. ఇదే విధంగా మీరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రానికి సంబంధించి ఏ గ్రామ లిస్టునైనా కూడా చూసుకునేటటువంటి అవకాశం అయితే మీకు ఉంటుంది. ఈ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందా లేదా అనేది చూసుకోండి. దానితో పాటుగా మీకు ఈ కేవైసీ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా అది కూడా చెక్ చేసుకోండి. దానితో పాటుగా మీరైతే న్యూ ఫార్మర్ రిజిస్టర్ ఐడి అని చెప్పేసి పదకొండు అంకెలతో ఏఈఓలు అయితే ఈ యొక్క ఫార్మర్ ఐడిని చేయడం జరుగుతుంది. మీ గ్రామంలో మీరు చేసుకున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఇంకా ఆ ఐడి కనుక చేసుకున్నట్టయితే మీ ఏఈఓని సంప్రదించి మీరు ఆ ఐడి కూడా కంప్లీట్ చేసుకోండి. ఇరవయో విడత జూన్ మంత్ ఎండింగ్ వచ్చేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు గ్రూప్లో కానివ్వండి, ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ మీ వరకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో కలుద్దాం. Thank you friends, thank you very much.